KBR news కి స్వాగతం.
మా గోడు ఎవరూ పట్టించుకోరు. గెద్దనాపల్లిలో డ్రైనేజీని తలపిస్తున్న బీసీ కాలనీ రహదారి. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామంలో డ్రైనేజీని తలపిస్తున్న బీసీ కాలనీ రహదారి సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఏమాత్రం పట్టించుకోకుండా వ్యవహరిస్తున్న కాలనీ వాసులు ఆవేదన వెల్లబుచ్చారు. గెద్దనాపల్లి గ్రామ పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు వారి దృష్టికి తీసుకువెళ్లినా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని, ఇప్పటికైనా ఈ రోడ్డును బాగు చేయండి మహాప్రభు అని కాలనీ వాసులు మీడియాతో మొరపెట్టుకున్నారు.
పోయినా లేదు,
ఏమీ లేదు ఇంకా.
ఒక కరెంట్ స్తంభం కూడా లేదు.
నాయకులే లేరు, ఎవరో లేరు లేరు. వస్తా వస్తా ఇగో రేపే కొబ్బరికాయ కొడుతున్నాం అంటున్నారు అంతే. ఆ కొబ్బరికాయ కొట్టడం ఉట్టిదేట.
ఇటుగా ఏం కొబ్బరికాయ కొడుతున్నారు? ఈ రోడ్డు బాగా చేయమని కొబ్బరికాయ కొడతారు.
ఈ రోడ్డు దారి లేదు. అలా కుర్రోళ్ళతో నీరసాలు వచ్చేసి, తెగుళ్ళు వచ్చేసి, రోగాలు వచ్చేసి, దోమలు కుట్టేసి
అదే నేను అంటున్నాను కదా, ఆ కుర్రోళ్ళు వారం రోజులు పెట్టుకున్నారు పత్తిపాటి హాస్పిటల్లోని.
ఆరు రోజులు అన్నాలో ఉన్నారు ఆ పిల్లోడికి.
ఇంకా ఇంకా ఉన్నారండి. మొత్తం నలుగురు ఐదుగురికి వచ్చి విష జ్వరాలు ఇక్కడ.
అబ్బా డెంగ్యూ జ్వరం వచ్చేసింది పిల్లడు, డెంగ్యూ జ్వరం వచ్చేసి.
ఆడికేనండి జ్వరం వచ్చేస్తా.
ఎవరన్నా పట్టించుకుంటున్నారా? ఎలా నాయకులు ఉన్నారా? లేకపోతే నాయకులు ఏమన్నా పట్టించుకుంటున్నారంటే ఎవరు పట్టించుకోవట్లేదు.
నేను అడిగితే పేషెంట్ గట్టిగా అడిగితే ఏం పేషెంట్ చేసేవా, ఏంటది ఏదయ్యా వచ్చి చూడమన్నా నిన్ను, నిన్ను బాగు చేయమనలేదు, నువ్వు అక్కడికి వచ్చి చూడు అంతే నాకు కావాల్సింది. చూడు వచ్చి అంటే మనం ఏమన్నా చేసినా ఎందుకంటే అప్పాలి గారు అలా మాట్లాడుతున్నారు. ఇగో ఎప్పుడు అయిపోతుందా, ఎక్కడో ఉందా డ్రైనేజీ, అది కట్టాలట. ఇక్కడ తూము ఏంటంటే డబ్బులు తూము ఏంటో మేము వెళ్ళిపోతాం అన్నాను.
ఆ, అంతే మరి.
తూము ఏంటో మేము వెళ్ళిపోతాం, ఇక్కడ ఉండరు
పొద్దున కూడా అడిగాను రా.
ఆ.
అన్నాను. రాజు వర్షానికి ఎక్కడ పొడిచింది చేసిన నీరు ఎక్కడ పొడిచింది?
ఎన్నిసార్లు అడిగితే మూడు సార్లు అడిగాం.